మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తన పదునైన డైలాగులతో మొదట రచయితగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత దర్శకుడిగా మారారు. వరుసగా హిట్స్ అందుకుంటూ స్టార్ డైరెక్టర్గా ఎదిగారు టాలీవుడ్లో. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ రాసే డైలాగ్స్ నిత్య జీవితంలో జరిగే ఘటనలకి సంబంధించినవిగానే ఉంటాయి. నిజ జీవితంలో సంఘటనలో నుంచి, వాస్తవ జీవితం నుంచే మాటలను ఒడిసిపట్టి వాటిని వెండితెరపై పలికిస్తారాయన. అందమైన విజువల్స్తో, ఆలోచింపచేసే మాటలతో, ఆకట్టుకునే అనుబంధాలతో సినిమా రూపంలో సిల్వర్ స్క్రీన్పై ఆవిష్కరించి ప్రేక్షకులని మంత్రముగ్ధుల్ని చేయడంలో త్రివిక్రమ్కి ఎవరూ సాటిలేరు. త్రివిక్రమ్ శ్రీనివాస్ అనగానే ఆయన సినిమాలోని రాసే పంచ్ డైలాగ్లే మన కళ్ల ముందు కనిపిస్తాయి. తెలుగు సినిమాలకు పంచ్లు నేర్పిన గొప్ప మాటల రచయిత, వెండితెరపై తన మాటల తూటాలు పేల్చిన మాటల మాంత్రికుడు, జీవిత సత్యాలను చిన్న పలుకుల్లోనే పలికించగల నేర్పరి త్రివిక్రమ్. సున్నితమైన హాస్యంతో నవ్వించాలన్నా, అనుబంధాల గురించి గుండె బరువెక్కేలా భావాన్ని పలికించాలన్నా ఈ తరంలో ఒక్క త్రివిక్రమ్కే చెల్లుతుంది. కేవలం తన మాటలతోనే మంత్రం చేసి ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడం అనేది త్రివిక్రమ్కి పెన్నతో పెట్టిన విద్య. మరి మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. 1971 నవంబర్ 7న ఆకెళ్ల ఉదయ భాస్కర్రావు, నర్సమ్మ దంపతులకి జన్మించారు త్రివిక్రమ్. ఆయన పూర్తి పేరు ఆకెళ్ల నాగ శ్రీనివాస్ శర్మ. ఆయన bhimavaram లో పుట్టారు. bhimavaram లోనే 5వ తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఆకివీడుతో కూడా ఆయనకు అనుబంధం ఏర్పడింది. ఆకివీడులో 8వ తరగతి వరకు చదువుకున్నారు. ప్రముఖ రచయిత అబ్బూరి రవి కూడా ఆయనకు ఇక్కడే పరిచయం అయ్యారు. ఆయనది bhimavaram ఏ. ఇద్దరూ కలిసే చదువుకున్నారు. సునీల్ కంటే ముందు ఆయన పరిచయం అనే చెప్పుకోవాలి. ఇద్దరూ మంచి మిత్రులు. త్రివిక్రమ్కు చిన్నతనం నుంచి పుస్తకాలు చదవడం బాగా ఇష్టం. కథలు రాయడమన్నా చదవడమన్నా ఎంతో ఇష్టం. కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి 5వ తరగతి నుంచే ఉండేది. సాహిత్యంపై మమకారం మరింత పెరిగింది. ఇక్కడే bhimavaram లో డిఎన్ఆర్ కాలేజీలో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత ఏం చేయాలనే ఆలోచన. తండ్రి మాత్రం పీజీ చేయమని కోరారు. తండ్రి చెప్పిన విధంగా ఆయన ఏయూలోని ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి న్యూక్లియర్ ఫిజిక్స్ చేశారు. ఎంఎస్సి న్యూక్లియర్ ఫిజిక్స్లో టాపర్గా గోల్డ్ మెడల్ కూడా అందుకున్నారు యూనివర్సిటీలో. ఆ తర్వాత bhimavaram లోని ఓ కాలేజీలో లెక్చరర్గా పనిచేశారు త్రివిక్రమ్. అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలో దర్శకుడు సుకుమార్, త్రివిక్రమ్ ఇద్దరూ కూడా ఇలా టీచింగ్ ఫీల్డ్ నుంచి వచ్చి అగ్ర దర్శకులుగా పేరు సంపాదించుకున్నారు. అయితే ఓ పక్క కాలేజీలో ఉద్యోగం చేస్తున్నా సినిమాల్లోకి వెళ్లాలనే కోరిక మాత్రం బలంగా ఉండేది. ఓ రోజు తల్లి తండ్రికి తెలియజేశారట తాను సినీ పరిశ్రమలోకి వెళ్లాలనుకుంటున్నానని. అయితే కొడుకుపై వారికి నమ్మకం ఉంది. ఎందుకంటే మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి త్రివిక్రమ్. అయితే ఇప్పుడు ఉన్న ఉద్యోగం బాగుంది కదా అంటే నాకు దీనిపై ఆసక్తి లేదని, సినిమాల్లోకి వెళ్లాలనుకుంటున్నానని, దర్శకుణ్ణి అవుతానని చెప్పారు. పేరెంట్స్ కూడా ఏమీ అనలేదు, ఓకే అని చెప్పారు త్రివిక్రమ్కి. అయితే ఇంటి నుంచి డబ్బులు అడగకుండా అక్కడే ఏదైనా పని చేసుకుని ఆ డబ్బులతోనే సినిమాలకు ప్రయత్నిస్తే బెటర్ అని త్రివిక్రమ్ ఆలోచన.
అందుకే హైదరాబాద్లో ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారా, లేదంటే సినిమాల కోసం వర్క్ చేస్తున్న వాళ్ళు, అవకాశాల కోసం చూస్తున్న వాళ్ళు ఉంటే బెటర్ అని తన స్నేహితులతో ఓ రోజు తెలియచేశాడు. ఇలా ఓ 2 నెలలు డిస్కషన్స్ నడిచాయి. మొత్తానికి ఇలా 2 నెలలు కాలేజీలో వర్క్ చేస్తూనే ఉన్నారు. ఇదే సమయంలో మన కమెడియన్ సునీల్ కూడా హైదరాబాద్లో సినీ ఇండస్ట్రీలో ఏదైనా నిలదొక్కుకోవాలని వచ్చారు. అయితే వారి తల్లి మాత్రం బాగా తెలిసిన బంధువుల ఇంట్లో ఆయన్ని ఉంచారు. దిల్సుఖ్ నగర్లో వారు ఉండేవారు. సినిమా అవకాశాల కోసం దిల్సుఖ్ నగర్ నుంచి ఉదయం బస్సు ఎక్కి ఫిలిం నగర్కి వచ్చేవారు. ఇలా ఫిలిం నగర్లో రోజు ఆఫీసుల చుట్టూ తిరిగేవారు. 3 గంటలు ట్రావెలింగ్ చేసి సునీల్ ఈ విధంగా అవకాశాల కోసం తిరిగేవారట. కానీ ఎక్కడ అవకాశాలు రాలేదు, ఎవరూ తోడులేరు. ఓ రోజు సునీల్ తన కజిన్ పరశురామ్కి ఈ విషయాన్ని చెప్పారు. సునీల్ చాలా ఇబ్బంది పడ్డాడట. అయితే పరశురామ్కి త్రివిక్రమ్ మంచి స్నేహితుడు. అలాగే సునీల్కి కూడా త్రివిక్రమ్తో గత పరిచయం ఉంది. బాగా తెలిసిన వ్యక్తే. ఒక 4-5 సార్లు bhimavaram లో కలిశారట. అయితే త్రివిక్రమ్ కూడా ఇలా సినిమాల కోసం చూస్తున్నాడని తెలిసి త్రివిక్రమ్ అక్కడికి వస్తాడని సునీల్కి తెలియచేశారట. మీ ఇద్దరూ కలిసి సినిమాల్లో ప్రయత్నించండని సునీల్ కజిన్ సునీల్కి చెప్పారు. అయితే ఏదైనా ఉద్యోగం చేసుకుని అక్కడ అవకాశాలు చూసుకోవాలని త్రివిక్రమ్ ఆలోచన. అక్కడ ఏదైనా ఉద్యోగం ఉంటే చూడని సునీల్కి కూడా చెప్పారట. మొత్తానికి ఈ సమయంలో కాలేజీలో ఉద్యోగానికి గుడ్ బై చెప్పేశారు త్రివిక్రమ్. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చేశారు. ఇక్కడ ఆయన రాగానే చాలా వరకు ఉద్యోగాల కోసం ప్రయత్నించారు. అయితే ఆర్టిస్ట్ గౌతమ్ రాజు పిల్లలకు హోమ్ ట్యూషన్ చెప్పేలా చేరారు ఆయన. ఎందుకంటే ఫిజిక్స్ అలాగే మ్యాథ్స్ అన్నీ కూడా బాగా చెప్పడం వచ్చాయనకు. అందుకే హోమ్ ట్యూషన్ చెప్పేలా చేరారు. దిల్సుఖ్ నగర్లో తమ బంధువుల ఇంటి నుంచి సునీల్ కూడా బయటకు వచ్చేశారు. ఇలా త్రివిక్రమ్ సునీల్ ఇద్దరూ కలిసి లక్డీ కపూర్లో ఓ రూమ్ అద్దెకు తీసుకున్నారు. ఇలా సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే ముందుగా త్రివిక్రమ్ దర్శకుడు ఈవీవి గారి దగ్గరికి వెళ్లారు. అలాగే కృష్ణవంశీ గారి దగ్గరికి కూడా వెళ్ళి ట్రై చేశారు. కానీ అవకాశం దొరకలేదు. ఎందుకంటే ఆ వారి దగ్గర అప్పటికే 10 మంది వర్క్ చేస్తున్నారు. ఇంకా వీరికంటే ముందు అవకాశం కోసం వచ్చిన వాళ్ళు లిస్ట్ మరో 10 మంది ఉన్నారు. ఇలా అయితే చాలా కష్టమని భావించారు త్రివిక్రమ్. తను కూడా వాళ్ళలా ఎదురు చూస్తూ ఉంటే చాలా ఏళ్ళు వృధా అయిపోతాయనుకున్నాడు. అందుకే దర్శకత్వం మీద అవగాహన పెంచుకోవడానికి, సినిమా మేకింగ్ను దగ్గరగా చూడడానికి వీలున్నది, మనకు నప్పేది రచన అని భావించి అసిస్టెంట్ రైటర్గా చేరదామని అప్పుడు డెసిషన్ తీసుకున్నారు త్రివిక్రమ్. ఓ పక్క వచ్చే డబ్బులు సరిపోవడం లేదు, అద్దె కూడా కట్టలేని పరిస్థితి. మరో పక్క సునీల్కి కూడా అవకాశాలు లేవు. ఇద్దరికీ ఆర్థిక కష్టాలు అప్పుడు చుట్టుముట్టాయి. ఇక రోజు కూడా అద్దె అడిగేవారు అక్కడ ఓనర్. చివరికి అక్కడ అద్దె చెల్లించకపోవడంతో రూమ్ ఖాళీ చేయమని ఓనర్ చెప్పారట. రాత్రికి రాత్రే రూమ్ని ఖాళీ చేయించేశారు ఓనర్. చివరికి ఎక్కడికి వెళ్లాలో తెలియని పరిస్థితి. చేతిలో నయా పైసా లేదు. బాగా తెలిసిన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కొద్ది రోజులు అలా రూమ్ షేర్ చేసుకున్నారట. ఆ తర్వాత ఇద్దరు కలిసి పంజాగుట్టలో రూమ్ తీసుకున్నారు. ముందు చాలామంది రచయితల దగ్గరికి వెళ్లారు అవకాశం కోసం. అయితే పోసాని దగ్గరికి వెళ్ళిన సమయంలో త్రివిక్రమ్ రైటింగ్ స్టైల్ పోసానికి నచ్చింది. ఆయన టాలెంట్ను గుర్తించి వెంటనే తీసుకున్నారు. ఈ సమయంలో గోకులంలో సీతకు కథ రాస్తున్నారు పోసాని. ఈ సమయంలో ముత్యాల సుబ్బయ్య గారికి కూడా త్రివిక్రమ్ని పరిచయం చేశారు. త్రివిక్రమ్ పని బాగా నచ్చింది. నువ్వు మంచి రచయిత అవుతావని ఆయన సలహా ఇచ్చి ఆయన్ని మెచ్చుకున్నారట. అయితే ఈ సమయంలో ట్యూషన్ చెప్తున్నప్పుడు గౌతమ్ రాజు గారు త్రివిక్రమ్ని ఓ రోజు అబ్జర్వ్ చేశారు. మంచి టాలెంట్ ఉందయ్యా నీలో అని ఆయన కూడా అన్నారు. అయితే సినిమాలో ప్రయత్నిస్తున్నానని కూడా గౌతమ్ రాజు గారికి చెప్పారు. ఆయన తర్వాత వారానికి నిర్మాత ప్రసాద్ గారికి పరిచయం చేశారట.
ఆయన దర్శకుడు విజయభాస్కర్కి పరిచయం చేశారు త్రివిక్రమ్ని. ఇక్కడ ఆయన లైఫ్ మొత్తం టర్న్ అయిందనే చెప్పాలి. అదే సమయంలో విజయభాస్కర్ వేణుగారితో స్వయంవరం సినిమా చేస్తూ ఉన్నారు. త్రివిక్రమ్ని నీ మాటలు బాగుంటాయని ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఇది ఈ స్టోరీకి నువ్వు మాటలు రాయని విజయభాస్కర్ ఓ టాస్క్ ఇచ్చారు. తర్వాత రోజు త్రివిక్రమ్ ఆ టాస్క్ పూర్తి చేసి మొత్తం మాటలు రాసి ఇచ్చేశారు. ఆయనకు ఇంత వేగంగా పర్ఫెక్ట్గా రాయడం చూసి నిజంగా ఆశ్చర్యం కలిగింది. త్రివిక్రమ్ చాలా టాలెంట్ ఉన్న వ్యక్తిని, అతన్ని వదలకూడదని భావించారు విజయభాస్కర్. వెంటనే ఆయనకు అవకాశం ఇచ్చారు. రచయితగా తీసుకున్నారు. ఇదే ఆయన తొలి సినిమా. స్వయంవరం నుంచి ఆయన ఇక ముందుకు అడుగు వేసి, ఇదే సమయంలో నా మిత్రుడు సునీల్ అని ఒకరు ఉన్నారు, చాలా బాగా నటిస్తాడు. అయితే సినిమాల్లో అవకాశాల కోసం చూస్తున్నాడు, ఇందులో చిన్న వేషం ఇవ్వండి అని అడిగారు. వెంటనే దర్శకుడు కూడా ఓకే అన్నారు. ఇలా సునీల్కి వేషమైతే ఆయనే ఇప్పించారు. ఇక కృష్ణవంశీ దగ్గర ముందు అసిస్టెంట్ డైరెక్టర్గా చేరదామనుకున్నారు. కానీ సముద్రం సినిమాకి మాటల రచయితగా అవకాశం వచ్చింది. ఇక మళ్ళీ విజయభాస్కర్ ఆయన్ని పిలిచారు. నువ్వే కావాలి సినిమాకి వర్క్ చేశారు. సునీల్కి కూడా ఇక్కడ మంచి రోల్ ఇచ్చారు. ఈ సినిమాతో త్రివిక్రమ్కి హీరో తరుణ్ కూడా మంచి స్నేహితుడయ్యారు. ఆ తర్వాత నిన్నే ప్రేమిస్తా, చిరునవ్వుతో సినిమాలకు డైలాగ్స్ రాసే అవకాశం వచ్చింది త్రివిక్రమ్కి. ఆయన టాలెంట్ మెచ్చి అందరూ కూడా అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత భాస్కర్తోనే మళ్ళీ కలిసి నువ్వు నాకు నచ్చావు సినిమాకి రచయితగా మాటలు రాశారు. ఈ సినిమాలో కూడా సునీల్కి మంచి రోల్ ఇప్పించారు. ఇలా తన స్నేహితుడికి కెరీర్ స్టార్టింగ్లో తను చేసే ప్రతి సినిమాలో కూడా సహాయం చేసి ఒక రోల్ అయితే ఇప్పించారు త్రివిక్రమ్. ఈ సినిమా ఎంత మంచి హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎవర్ గ్రీన్ టాలీవుడ్ సినిమాల్లో నువ్వు నాకు నచ్చావు సినిమా కూడా ఉంటుంది. ఇక్కడి నుంచి మాటల మాంత్రికుడు అనే పేరు కూడా వచ్చేసింది ఆయనకి. 2002లో వాసు సినిమాకి మాటలు కూడా రాశారు త్రివిక్రమ్. ఇక నాగార్జున ఓ రోజు పిలిచి మన్మధుడు సినిమాకి మాటలు రాయమని చెప్పారు. భారీ ఆఫర్ కూడా ఇచ్చారట. ఇక ఆ తర్వాత త్రివిక్రమ్ స్టైలే మారిపోయింది. ఆయన నేరుగా దర్శకుడు అవ్వాలని డిసైడ్ అయ్యారు. నువ్వే నువ్వేకి దర్శకుడుగా త్రివిక్రమ్ మారారు. ఇదే ఆయనకు తొలి సినిమా. స్రవంతి రవికిషోర్ ఈ సినిమాను నిర్మించారు. తరుణ్కి ఈ స్టోరీ చెప్పగానే నచ్చింది. వెంటనే ఓకే చేసేశారు. ఇలా తొలి సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు త్రివిక్రమ్. అయితే మహేష్ బాబు ఒక్కడు సినిమా చేస్తున్న సమయంలోనే పర్సనల్గా కలిసి అతడు కథ వినిపించారు. సినిమా స్టోరీ అయితే బాగా నచ్చింది. మహేష్ కూడా కథ విని ఓకే అని చెప్పేశారు. ఈ స్టోరీ మాటలు రాయడానికి కొద్ది సమయం అయితే తీసుకున్నారు. ఇలా కథ రెడీ చేసే పనిలో బిజీగా ఉన్నారు త్రివిక్రమ్. ఈ సమయంలో దర్శకుడు విజయభాస్కర్ దర్శకత్వంలో జై చిరంజీవ చిత్రానికి మాటలు రాయమని అడిగితే జై చిరంజీవ చిత్రానికి కూడా వర్క్ చేసి మాటలు రాశారు. చిరంజీవికి ఇక్కడ ఆయన వర్క్ బాగా నచ్చింది. ఆ తర్వాత అతడు చిత్రాన్ని కూడా పూర్తి చేశారు ఆయన. 2005 ఆగస్టు 10న ఈ సినిమా విడుదలైంది. ఈ సినిమా సూపర్ హిట్, అద్భుతంగా పేరు వచ్చింది. మహేష్ బాబుతో పాటు ఆయనకు కూడా మంచి ఫేమ్ వచ్చింది ఈ సినిమా. తర్వాత జై చిరంజీవ 21 డిసెంబర్ 2005న రిలీజ్ అయింది. ఈ రెండు సినిమాల ద్వారా ఆయనకు ఎనలేని కీర్తి వచ్చిందనే చెప్పాలి. ఆ తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుని జల్సా స్టోరీ రాసుకున్నారు. పవన్ కళ్యాణ్ కలిసి వినిపించారు. అదే తొలి పరిచయం. ఈ సినిమా చాలా బాగుందని, స్టోరీ అయితే బాగా నచ్చిందని పవన్ కూడా ఓకే చెప్పేశారు.
చాలా రోజుల నుంచి హిట్ కోసం చూస్తున్న పవన్కి ఈ సినిమా స్టోరీ వినగానే నచ్చేసింది. మంచి హిట్ వస్తుందని భావించారు. నిజంగా ఎన్నో ఏళ్ల నుంచి హిట్ కోసం చూస్తున్న పవన్కి జల్సా సినిమా రిలీజ్ అయిన తర్వాత వచ్చినటువంటి ఫేమ్ అంతా ఇంతా కాదు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది అప్పటి వరకు వచ్చిన వసూళ్లలో. ఇక్కడి నుంచి త్రివిక్రమ్ పవన్ మంచి స్నేహితులైతే అయిపోయారు. ఆ తర్వాత కలేజా స్టోరీ రాసుకుని మహేష్కి వినిపించారు. కాస్త డిఫరెంట్ స్టోరీ అయినా విభిన్న స్టోరీలు ట్రై చేసే మహేష్ బాబు ఈ సినిమాకి ఒప్పుకొని చేశారు. టైమింగ్, పంచ్ డైలాగులు ఇప్పటికీ కలేజాలో మాట్లాడుకుంటారు ప్రతి ఒక్కరు. అయితే ఇది యావరేజ్ ఫలితాన్ని ఇచ్చినా ఇద్దరికీ మంచి పేరైతే తీసుకువచ్చింది. ఆ తర్వాత బన్నీతో జులాయి సినిమా చేశారు. ఇది కాసుల వర్షం కురిపించింది. ఇలా మెగా ఫ్యామిలీకి, అల్లు ఫ్యామిలీకి త్రివిక్రమ్ బాగా దగ్గరయ్యారు. ఇలా ఓ స్టోరీ రాసుకొని పవన్ కళ్యాణ్ దగ్గరకు తర్వాత వెళ్ళారట. అదే అత్తారింటికి దారేది. స్టోరీ బాగా నచ్చింది. వెంటనే ఓకే చెప్పేశారు పవన్. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత సరికొత్త రికార్డులైతే క్రియేట్ చేసింది. 2013లో విడుదలై సూపర్ హిట్ అయింది. అయితే ఈ సినిమా విడుదలకు ముందు ఒక దారుణం జరిగింది. అదే 90 నిమిషాలు ఈ సినిమా నెట్లో విడుదలకు ముందే ప్రత్యక్షమైంది. అయితే సినిమాకి మాత్రం వసూళ్లు ఎక్కడా ఆగలేదు. త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఈ సినిమాని ఎంతో ప్రేమించి తమ సత్తా ఏంటో చూపించారు. అభిమానులందరూ కూడా థియేటర్లోనే సినిమాని చూసి సరికొత్త రికార్డులు క్రియేట్ చేశారు వసూళ్లలో. ఆ తర్వాత మళ్ళీ బన్నీతో కలిసి సన్ ఆఫ్ సత్యమూర్తి చేశారు. ఇది కూడా సూపర్ హిట్ విజయాన్ని అందించింది. ఆ తర్వాత నితిన్ సమంతతో కలిసి ఆ సినిమా చేశారు. ఇది కూడా మంచి హిట్ అయింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్తో అజ్ఞాతవాసి చేశారు. ఇది మాత్రం యావరేజ్ ఫలితాన్ని ఇచ్చింది. ఆ తర్వాత ఎన్టీఆర్తో అరవింద సమేత చేశారు. ఇది సూపర్ హిట్. ఆ తర్వాత బన్నీతో అల వైకుంఠపురం సినిమా చేశారు. ఇది కూడా సూపర్ హిట్గా నిలిచింది టాలీవుడ్లో. ఇక భీమ్లా నాయక్ సినిమాకు స్క్రీన్ ప్లే, మాటలు కూడా అందించి ఈ సినిమాకి తన సహకారం అందించారు. ఇప్పుడు ప్రిన్స్ మహేష్ బాబుతో ఆయన సినిమా చేస్తున్నారు. త్రివిక్రమ్ జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే పంజాగుట్ట రూమ్ వీరికి అప్పటి నుంచి సెంటిమెంట్ అట. ఆ రూమ్ తీసుకున్న తర్వాత వీరిద్దరూ లైఫ్ మారిపోయింది. అందుకే సునీల్కి ఆయనకి చాలా సెంటిమెంట్ రూమ్ అని చెబుతూ ఉంటారు. ఇటు ఆయన దర్శకుడిగా అయ్యారు, సునీల్ టాప్ కమెడియన్ అయ్యారు. ఆ ఇంటి ఓనర్తో చెప్పి ఆ రూమ్ అలాగే ఉంచారట. ఇప్పటికీ దానికి నెల నెల రెంట్ త్రివిక్రమ్ పే చేస్తూనే ఉంటారు. సరదాగా సునీల్, త్రివిక్రమ్ ఆనాటి మిత్రులు అప్పుడప్పుడు ఈ రూమ్లో కలుస్తూ ఉంటారట. జెమినీ సురేష్, ఆర్పి పట్నాయక్ కూడా సునీల్, త్రివిక్రమ్ వీరందరూ కూడా మంచి మిత్రులు. అప్పట్లో ఒక ప్రముఖ వారపత్రికలో త్రివిక్రమ్ శ్రీనివాస్ రాసిన the road అనే కథ బాగా ఫేమస్ అయింది. ఆయన రాసిన నువ్వు నాకు నచ్చావు, మన్మధుడు, మల్లీశ్వరి లాంటి సినిమాలు ఇండస్ట్రీలో బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచాయి. తెలుగు ఇండస్ట్రీలో జంధ్యాల తర్వాత ఆ రేంజ్లో రచయితగా, దర్శకుడిగా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ అనే చెప్పాలి. Power star Pawan Kalyan, Teenmaar, mass Maharaj Raviteja, Oka Raju Oka Rani సినిమాల్లో త్రివిక్రమ్ పాటలు కూడా రాశారు. త్రివిక్రమ్ పాటలు రాయడమే కాదు, పాడారు కూడా. తన దర్శకత్వంలో వచ్చిన తొలి సినిమా నువ్వే నువ్వేలో కంప్యూటర్స్ ఆర్ట్ సైన్స్ అనే పాటను కూడా పాడారు ఆయన.
ముఖ్యంగా త్రివిక్రమ్ ఆడియో ఫంక్షన్లో కానీ, రిలీజ్ ఈవెంట్లో కానీ, సన్మాన సభల్లో కానీ మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంటాయి. ఆయన సినిమాలకే కాదు, మాట్లాడే మాటలకు కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. అయితే రైటర్స్, డైరెక్టర్స్ అవ్వడం చాలా కామన్. కథను ఎలా మలుపు తిప్పాలి, కథనానికి ఏ మలుపు దగ్గర మెలిక పెట్టాలి, ఇంటర్వెల్ బ్యాంగ్ ఎంత ఎఫెక్టివ్గా ఉండాలి, హీరోయిజాన్ని ఎంత హైప్కి తీసుకువెళ్ళాలి, ఇలాంటి కమర్షియల్ ఫార్ములాస్ని బాగా వంట పట్టించుకున్నారాయన. అతడితో త్రివిక్రమ్ అంటే అందరికీ ఓ బెంచ్ మార్క్ అయితే ఏర్పడిందని చెప్పాలి. సునీల్, త్రివిక్రమ్ రూమ్మేట్స్. సినిమాల్లో అవకాశాల కోసం తిరిగేటప్పుడు కలిసి కూడా ఉండేవారు. ఇప్పటికీ బెస్ట్ ఫ్రెండ్స్గానే ఉన్నారు. అయితే వీరిద్దరి పెళ్లి ఒకే రోజు జరిగిందట. త్రివిక్రమ్ గొప్ప సినిమాలే కాదు, యాడ్స్ని కూడా బాగా తీశారు. రామ్ చరణ్, మహేంద్ర సింగ్ ధోనీలతో పెప్సీ ప్రకటన కూడా తీశారు. మహేష్ బాబు నటించిన జోస్ అలూకాస్ యాడ్ కూడా చేశారు. సెల్కాన్ మొబైల్, తమన్నా విరాట్ కోహ్లీతో నవరత్న తైలం జూనియర్ ఎన్టీఆర్ ప్రకటనలు కూడా త్రివిక్రమ్ డైరెక్ట్ చేసినవే. ఇక త్రివిక్రమ్ వివాహం గురించి చూస్తే ఆయన సినిమాల్లో రైటర్గా ఉన్నప్పుడే Tollywood legendary lyric writer Sirivennela Sitaramasastri గారి అన్నయ్య కుమార్తెను పెళ్లి చూపుల కోసం చూడ్డానికి వెళ్లారు. అయితే అక్కడ అక్కని చూపిస్తే త్రివిక్రమ్కి మాత్రం పక్కనే కూర్చున్న చెల్లెలు నచ్చింది. దాంతో ఈ విషయాన్ని వారి పెద్దలకు చెప్పారు. అయితే అబ్బాయి మంచివాడు, ఎలాంటి అలవాట్లు లేవు, ఇండస్ట్రీలో మంచి పేరు సంపాదించుకుంటున్నాడు, టాలెంట్ ఉన్న వ్యక్తి, ఎలాగైనా ఇంటి అల్లుణ్ణి చేసుకోవాలని అనుకున్నారు వారు. అందుకే పెద్ద అమ్మాయికి పెళ్లి చేశాక చిన్న అమ్మాయితో వివాహం చేస్తామని చెప్పారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ సౌజన్యను 2002లో వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు సంతానం కూడా ఉన్నారు. త్రివిక్రమ్ సతీమణి క్లాసికల్ డాన్సర్, విదేశాల్లో కూడా ప్రదర్శనలు ఇచ్చారామె. ఇక త్రివిక్రమ్ అందుకున్న పురస్కారాలు చూస్తే తెలుగు ఫిలింఫేర్ పురస్కారం 2005 ఉత్తమ దర్శకుడిగా అతడు చిత్రానికి అందుకున్నారు. ఇక 2000 సంవత్సరంలో ఉత్తమ మాటల రచయితగా చిరునవ్వుతో సినిమాకి నంది పురస్కారం వచ్చింది. 2001లో ఉత్తమ మాటల రచయితగా నువ్వు నాకు నచ్చావు సినిమాకి నంది పురస్కారం, 2002లో ఉత్తమ మాటల రచయితగా నువ్వే నువ్వే సినిమాకి నంది పురస్కారం, 2004లో ఉత్తమ మాటల రచయిత మల్లీశ్వరి సినిమాకి నంది పురస్కారం, 2005లో ఉత్తమ మాటల రచయిత అతడు సినిమాకి నంది పురస్కారం వచ్చింది. 2015లో పిఎన్ రెడ్డి పురస్కారం కూడా వచ్చింది. 2013లో ఉత్తమ మాటల రచయిత అత్తారింటికి దారేది నంది పురస్కారం కూడా అందుకున్నారు. సైమా అవార్డులు కూడా ఆయన అందుకున్నారు. త్రివిక్రమ్ మాటలు రాసిన చిరునవ్వుతో నువ్వు నాకు నచ్చావు, నువ్వే నువ్వే, మల్లీశ్వరి, అతడు సినిమాలకు బెస్ట్ రైటర్గా ఇలా నంది అవార్డులు వచ్చాయి. బెస్ట్ డైరెక్టర్గా 2 సార్లు ఫిలింఫేర్ అవార్డు కూడా అందుకున్నారు. ఇక దర్శకుడు త్రివిక్రమ్ రెమ్యునరేషన్ ఆస్తులు చూస్తే ఆయన టాలీవుడ్ ఇండస్ట్రీలో రాజమౌళి తర్వాత అత్యధిక రెమ్యునరేషన్ అందుకుంటున్న డైరెక్టర్ అనే పేరు కూడా ఉంది. సౌత్ ఇండియాలో శంకర్, రాజమౌళి తర్వాత ఆయనకే అత్యధిక రెమ్యునరేషన్ అని కూడా అంటూ ఉంటారు. ఆయనకు సినిమాకి సుమారు 20 కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ ఉంటుందని టాక్. ఇక ఆయన ఎన్నో యాడ్స్ కూడా చేస్తూ ఉంటారు. క్రియేటివ్ యాడ్స్ ద్వారా మంచి గుర్తింపు అలాగే ఆదాయం కూడా వస్తోంది. ఎన్నో యాడ్స్ క్రియేటివ్గా ఆయన చేశారు. ఇక ఆయనకు bhimavaram, హైదరాబాద్, ఆకివీడులో సొంత నివాసాలు ఉన్నాయి. రియల్టీ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. సుమారు ఆయన ఆస్తుల విలువ 70 కోట్ల రూపాయల వరకు ఉంటుందని టాక్. ఇక ఆయనకు ఆడి, బెంజ్ లాంటి ఖరీదైన కార్లు కూడా ఉన్నాయి. హైదరాబాద్లో లగ్జరీ హౌస్లో ఆయన ఉంటూ ఉన్నారు. త్రివిక్రమ్ మాటలు బాగా లెంగ్తీగా ఉండవు, చాలా క్లుప్తంగా సూటిగా ఉంటాయి. అలాగే ప్రతి సినిమాలో భారతమో రామాయణమో రెఫరెన్స్ కూడా ఉంటుంది.
ఆ తరానికి నేటి తరానికి కూడా ఆయన సినిమాలు అందుకే బాగా నచ్చుతూ ఉంటాయి. అయితే గురూజీ మరిన్ని సినిమాలతో మనల్ని అలరించాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని, వచ్చే రోజుల్లో కూడా అద్భుతమైన సినిమాలతో పాన్ ఇండియా రేంజ్కి ఆయన చేరుకోవాలని మనం కూడా కోరుకుందాం. అయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు రాసిన గొప్ప డైలాగ్స్ కొన్ని మనం చూద్దాం. బాధలో ఉన్నవాణ్ణి బాగున్నావని అడగడం అమాయకత్వం, బాగున్నవాణ్ణి ఎలా ఉన్నావని అడగడం అనవసరం. కూతుర్ని కంటే పెళ్లి చేసి అత్తారింటికి పంపి కన్నీళ్లు పెట్టుకోవడం కాదు, మోసపోయి కన్నవాళ్ల దగ్గరికి వస్తే కన్నీళ్లు తొడవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. సంపాదించడం చేతకాని వాడికి ఖర్చు పెట్టే అర్హత లేదు, చెప్పే ధైర్యం లేని వాడికి ప్రేమించే హక్కు లేదు. జీవితం ఎలాంటిది అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాడికి ఆప్షన్ ఉండదు, ఆప్షన్ ఉన్నవాడికి ఇంట్రెస్ట్ ఉండదు. నిజం చెప్పకపోవడం అబద్ధం, అబద్ధాన్ని నిజం చేయాలనుకోవడం మోసం. యుద్ధంలో గెలవడం అంటే శత్రువుని చంపడం కాదు, ఓడించడం. మనం బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి కష్టాల్లో ఉన్నప్పుడు విలువలు మాట్లాడకూడదు. అద్భుతం జరిగేటప్పుడు ఎవరూ గుర్తించలేరు, జరిగిన తర్వాత ఎవరూ గుర్తించాల్సిన అవసరమే లేదు. తండ్రికి భవిష్యత్తుకి భయపడినవాడు జీవితంలో పైకే రాడు. కారణం లేని కోపం, ఇష్టం లేని గౌరవం, బాధ్యత లేని యవనం, జ్ఞాపకం లేని వృద్ధాప్యం అనవసరం. మనం గెలిచినప్పుడు చప్పట్లు కొట్టేవారు, మనం ఓడిపోయినప్పుడు భుజం తట్టేవారు నలుగురు లేనప్పుడు ఎంత సంపాదించినా ఎంత పోగొట్టుకున్నా తేడా ఉండదు. యుద్ధం చేసే సత్తా లేని వాడికి శాంతి గురించి మాట్లాడే అర్హత లేదు. వాడిదైన రోజున ఎవడైనా కొట్టగలడు. అసలు గొడవ రాకుండా ఆపుతాడు చూడు, వాడే గొప్పోడు. పాలిచ్చి పెంచిన తల్లులు సార్, పాలించలేరా? ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే గొప్పవాడు. నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఆయన చెప్పేవి. ఆయన మాటలు కూడా వెరీ ఇన్స్పిరేషన్. ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. ఈ సినిమాల్లో ఆయన డైలాగ్స్లో మీకు బాగా నచ్చినవేంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.